పంచతంత్ర కథలు. ఈరోజు మనం విగ్రహతంత్రం నుంచి కథలు తెలుసుకుందాం. 37వ ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? 37వ ఎపిసోడ్లో కథ పావురము మరియు డేగ కథ. కొన్నిసార్లు మనం మంచి చెప్పినా బుద్ధి చెప్పినా తెలివైన వారికే మంచి వారికే చెప్పాలి కదా. కానీ తెలివి తక్కువ వారికి బుద్ధిహీనులకి చెప్పకూడదు అని ముందు మనం కోతులకి కుందేలకి మధ్యలో జరిగిన కథను తెలుసుకున్నాం కదా అని కొంగ హంసతో చెప్పగానే హంసరాజు నవ్వుకుంటూ సరే సరే విషయానికి రా అని అడిగాడు కొంగతోటి. ఇక కొంగ, అక్కడికే వస్తున్నాను మహాప్రభు, ఆ దేశ పక్షులన్నీ మిమ్మల్ని నన్ను తిట్టిపోశాయనుకో అని చెప్పాను కదా. తర్వాత ఏమన్నాయి అంటే, నీచుడా, మా దేశానికి వచ్చి మమ్మల్ని మా రాజుని నిందిస్తావా? మీ రాజు గొప్పలు మీ దేశం గొప్పలు గోరంతలు కొండంతలు చేసి చూపిస్తావా? మా రాజంటే ఏమనుకుంటున్నావు? ప్రపంచమంతా అతనికి జేజేలు కొడుతూ ఉంటారు. మీ రాజకీయము కనిపిస్తే చాలు, మేఘం కనిపిస్తే చాలు పారిపోతాడు మీ రాజు. పిరికి సన్నాసి. మా రాజు అలాంటివాడు కాదు. మీ రాజులాంటి వారు 1000 మంది కూడా మా రాజుతో సరిరారు అంటూ నా తల బొప్పి కట్టేలా వాగుతూ వినిపిస్తూ ఉన్నాయి ఆ పక్షులు అని కొంగ చెప్తూ ఉంటే హంసలరాజు మౌనంగా వింటున్నాడు. మహాప్రభు, మీకు అనుమానమా? ఆఖరికి ఏమన్నాయో తెలుసా? నువ్వు చెప్పే మాటలు మేము వినటం కాదు, మేము చెప్పే మాటలు నువ్వు విను. మీ రాజుని మా రాజ్యానికి రమ్మని చెప్పు. మా రాజ్యంలో మేము ఇచ్చే ఆశ్రయాన్ని పొందండి, అప్పుడు తెలుస్తుంది మీకు మా రాజ్యం గొప్పతనం అని చెప్పాయి మహాప్రభు. ఆ మాటలు చెప్పగానే నాకు చిర్రొత్తుకొచ్చింది. అయినా కూడా తమాయించుకున్నాను. వాటితోటి తిరిగి చెప్పాను, ఏ పక్షి మూకల్లారా, మీరు ఇలా మాట్లాడటం తప్పు. మా రాజ్యం బాగుందా, మా రాజు ఎలా ఉన్నాడని మీరు అడిగితేనే కదా నేను నా అభిప్రాయాన్ని చెప్పాను. నేను చెప్పినందుకు నన్ను తిట్టడం పద్ధతిగా లేదు. అయినా మా రాజు గొప్పతనం మీకేం తెలుసు? ఏం తెలుసని ఆయన్ని తిడుతున్నారు? ఎవరైనా ఊరికినే నోరు పారేసుకోకూడదు. నోరుంది కదా అని మనం ఎదుటివారి మీద రాళ్ళు విసిరితే ఒకరోజు వాళ్ళు మనకి తిరిగి పువ్వులు విసురుతారు అనుకోవటం పొరపాటు. సరే సరే, మా రాజు సంగతి అలా ఉంచండి. మీకసలు నెమలిరాజు ఎలా అయ్యాడు అని అడిగాను.
అంతే, అక్కడున్న పక్షులందరి కోపం ఒక్కసారిగా వచ్చేసింది. నా మీద పడి దాడి చేసేశాయనుకో. నేను మాత్రం ఊరుకుంటానా? నేనేమైనా తక్కువ తిన్నానా ఏంటి? ఎదురు దాడి చేసేశాను వాటి మీద. ధైర్యంగా వాటిని ఎదుర్కొన్నాను. తామేమిటో తల బలమేమిటో తెలుసుకోకుండా బలవంతులతో కయ్యానికి కాలు దువ్వితే ఎవ్వరైనా నాశనమైపోతారు. పూర్వకాలంలో ఒక పావురం కూడా ఇలాగే తానేంటో తన బలమేంటో తెలుసుకోకుండా డేగనే ఎదుర్కోవాలని చూసేసింది. తనకేమైందో తెలుసా అని కొంగ చెప్పింది. హంసరాజు ఏమైంది చెప్పు అని అడిగాడు. హా, చెప్తాను మహాప్రభు, చెప్తాను వినండి అంటూ ఆ కథను చెప్పడం మొదలుపెట్టాడు కొంగ. ఇక ఆ కథలోకి వెళ్తే, అనగనగా ఒక ఊరిలో ఒక గుడి ఉండేది. ఆ గుడిలో పావురాల జంట ఉండేది. ఓ రోజు రెండు పావురాలు గుడి మండపంలో తిరుగుతుంటే ఒక డేగ వాటిని చూసేసింది. అవి రెండూ బాగున్నాయి, వీటితో ఎంచక్కా కడుపు నింపుకోవచ్చు అని వాటిని వేటాడేందుకు తెగ ప్రయత్నించేసింది. అటూ ఇటూ భక్తులు తిరుగుతూ ఉండటంతో దానికి వాటిని పట్టుకోవటం కుదరలేదు. రక్షక భటులు కూడా అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. ఇక డేగ పావురాల్ని వేటాడేందుకు దానికి వీలు చిక్కలేదు. కానీ అది పొద్దున్నుంచి సాయంత్రం దాకా కాపు కాచుకుని అక్కడే కూర్చుంది. ఇక కొంచెం సేపు అయితే ఇవి ఎక్కడికి పోతాయి? వంటింటి కుందేల్లాగా ఇక్కడే ఉంటాయి. వాటి సంగతి రేపు చూసుకుందాం అని డేగ ఎగిరిపోయింది. డేగ వాటి కోసం కాపు కాచుకోవటం కూర్చోటం, కాలం కలిసి రాకపోవటంతో ఎగిరిపోవటం అంతా గమనించింది ఆడపావురం. ఆడపావురం చాలా భయపడిపోయింది. మగపావురంతో ఇలా అనింది, మీతో ఈరోజు చూసావా, మన కోసం కాపు కాచింది ఆ డేగ. అది మన కోసమే ఎంతసేపు కాపు కాచిందో తెలుసా? దానికి అవకాశం చిక్కలేదు, కానీ లేదంటే ఇక తను గతిలేక వెళ్ళిపోయింది. అది వెళ్ళిపోయింది కదా, వదిలేసింది అనుకోకు, తప్పకుండా రేపు వస్తుంది, అనుమానమే లేదు, మనల్ని చంపేస్తుంది. అందుకని మనం ఇవాలే ఇక్కడి నుండి గూడు మనం మార్చేద్దాం, ఈ ప్రదేశం నుండి వేరే చోటికి వెళ్ళిపోదాం, తప్పకుండా మనం ముందు జాగ్రత్త పడదాము అని అంది. భార్య పావురం చెప్పిన మాటకి భర్త పావురానికి చాలా కోపం వచ్చేసింది. బాగా భయపడుతున్న ఆడపావురాన్ని చూసి బాగా చిరాకు పడింది. నీకు అన్నిటికీ భయమే, నీకు అసలు ధైర్యం అనేదే లేనేలేదు. ఉన్న ఊరు కన్నతల్లి లాంటివే, వీటిని వదిలి వెళ్ళిపోతాము అంటే మన చేతులారా తిరుగులేని కష్టాన్ని మనం తెచ్చుకున్నట్లే.
పైగా ఇన్నాళ్ళు ఉండి ఇక్కడ హఠాత్తుగా మాయమైపోతే మనమెంత పిరికి వాళ్ళము అందరికీ తెలిసిపోతుంది. నా సంగతి నీకు బాగా తెలియదా ఏంటి? నేను ఇలా కనిపిస్తున్నాను కానీ చాలా బలముంది నాకు. ఇలాంటి డేగల్ని నాలుగింటిని ఒక్కసారిగా నేను ఎదుర్కోగలను, ఏమనుకుంటున్నావో అని మగపావురం చెప్పింది. ఆ మాటలు విన్నా కూడా భార్య పావురానికి ధైర్యం తెచ్చుకోలేకపోయింది. తను భయంగానే గడపసాగింది. బయటికి పద్దాకల దేనికి ఎక్కడికి వస్తుందో అని తొంగి తొంగి చూస్తుంది. అప్పుడు మగపావురం, ఇదిగో అలా చూసి భయపడకు, డేగ కూడా మనలాంటి పక్షే కదా, దానికి కూడా చావంటే భయం ఉంటుంది. నా ముక్కు చూసావు కదా ఎంత గట్టిదో, ఈ ముక్కుతో ఒక్క పోటు పొడిచానంటే డేగా లేదు గీగా లేదు, చచ్చి ఊరుకుంటుంది. నా గోర్లు చూసావా ఎంత వాడిగా ఉన్నాయో, వీటితోటి దాన్ని చీల్చి చండాడేస్తాను. నీకేం భయం లేదు, ధైర్యంగా ఉండు అని చెప్పింది. అయినా కూడా లాభం లేదు. భార్య పావురానికి ధైర్యమైతే అస్సలు రావటం లేదు. అది గమనించిన భర్త పావురం మరలా ఇలా అంటోంది, హే ఇటు చూడు, సుఖదుఖాలు దైవ సంకల్పాలు, ఎప్పుడు ఏం జరుగుతోందో ఎవరికి తెలియదు. అనవసర భయాలు పెట్టుకుని నిద్ర చెడగొట్టుకోకు, ఇలా వచ్చి పడుకో అని చెప్పటం వల్ల ఆడపావురం ఇక చేసేదేమి లేక పడుకుంది. ఆడపావురం పడుకున్నదన్న మాటే కాని తనకి నిద్ర రానే రాలేదు. ఆ పావురానికి నిద్రతో భయం కూడా పట్టలేదు. ఎన్ని మాటలు చెప్పినా వినని భర్తను చూసి ఏం చేయాలో అంతు చిక్కక తెల్లవారుజామున మేలుకు వచ్చేసింది దానికి. అంతలో తెల్లవారుతుండగానే ఆ డేగ ఎక్కడి నుండి వచ్చేసిందో టక్కును వచ్చింది. ఆ గుడి ప్రహరీ గోడ మీద కాపు కాసుకుని కూర్చుని ఉంది. గుడి మీద డేగ కూర్చుని ఉంది అన్న సంగతి పావురాలు కనిపెట్టలేకపోయాయి. వాటి ఆహారం కోసం బయటికి వచ్చాయి. వెంటనే ఎదురుగా ఉన్న డేగను చూసి ఆడపావురంలోనికి పారిపోయింది. మగపావురాన్ని కూడా లోపలికి రమ్మని పిలిచింది. మగపావురం ఆ మాటలు విని రాలేదు సరికదా, డేగని ఏం చేస్తావు అన్నట్టుగా చూడసాగింది. అదే అదునుగా ఆ డేగ ఆ పావురాన్ని ముక్కును కరిసి పట్టుకుని పోయింది. చక్కగా చంపేసి తినేసింది అంటూ కొంగ కథ ముగించేశాడు. మహారాజా, ఈ కథను విన్నారు కదా. బలవంతుడితో తలపడకూడదు. అసలు అతని వైపు చూడనే చూడకూడదు. చూస్తే చావుని కొని తెచ్చుకున్నట్లే. ఇంకొకటి ఏంటంటే, ఎంత బలం ఉన్నదన్నా మాట దురుస్తనం కూడా మంచిది కాదు. నేను దేని గురించి నా కూడా ఇంకొక కథ చెప్తాను, మీకు వింటారా మహారాజా అని కొంగ అడిగాడు. ఆ తప్పక వింటాను, చెప్పు అని చెప్పింది హంసలరాజు. ఇక మనం కొంగ హంసతో ఏం కథ చెప్తుంది అనేది రేపటి ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఇప్పటి వరకు చెప్పిన కథలన్నీ మీకు అర్థమవుతున్నాయని అనుకుంటున్నాను.
మరియు నాకు కొంచెం కోల్డ్ ఉండటం వల్ల వాయిస్ సరిగా ఇవ్వలేకపోతున్నాను. మధ్యలో ఏదైనా డిస్టర్బెన్స్ ఉంటే దయచేసి క్షమించండి. అలాగే నా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you very much. ఈరోజు లుంగేసుకొస్తవా రంగడు అనే పాటని మరొకసారి రిలీజ్ చేశాను. వీలైతే ఆ పాటని కూడా వినేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా అంటే చాలా వ్యూ రేట్ తక్కువగా ఉంది. తప్పకుండా మీరు సహాయం చేస్తారు కదా. మీరు నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని నమ్ముతున్నాను. నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు కదా. ఉంటాను, బాయ్.